ఇరవై మూడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. దేవునికి స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ వచనము ద్వారా శ్రేష్టమైన వాటిపైన మన దృష్టి ఉంచాలి, లేక మన మనస్సు పెట్టాలి అనేటువంటి ఆలోచనలను మనము ధ్యానం చేస్తూ వస్తున్నాము. ఈరోజు మరి రెండు ఆలోచనలు ఈ భాగంలో నుంచి మనం ధ్యానించబోతున్నాము. మన ఆలోచన విధానం ఉన్నతంగా ఉండుటకు ఈ భాగం మనకు తోడ్పడుతూ ఉంటుంది. అనగా మనం వేటిని కోరుకోవాలో, వేటి మీద మన మనసు ఉంచాలో అనేది మనం గ్రహిస్తే తప్పనిసరిగా చక్కగా మన జీవితాన్ని జీవించగలుగుతూ ఉంటాము. వ్రాయబడినటువంటి ఈ వచనంలో మరొక రెండు విషయాలు అవేమిటిననగా, ఒకటి మనోహరమైనటువంటివి లేక రమ్యమైన వాటిపైన మన దృష్టి ఉంచాలి అని వాక్యం చెప్తా ఉంది. మనోహరమైనవి లేక సుందరమైనవి అని కూడా చెప్పబడుతుంది. క్రొత్త నిబంధన గ్రంథంలో ఈ పదం ఇక్కడే మనం చూస్తూ ఉంటాము. దీనికి ఆహ్లాదకరమైన, సమ్మతమైన, ఆకర్షణీయమైన అనే అర్థం కూడా చెప్పబడింది. ప్లీజింగ్, అగ్రియబుల్ అండ్ అట్రాక్టివ్, ఈ మూడు పదాలు గమనించినప్పుడు మనము ఎలాంటి వాటి మీద దృష్టి పెట్టాలో కొంచెం మనకి అర్థమవుతూ ఉంటుంది. అంగీకరింపదగినటువంటి వాటి మీద, లేక ఆకర్షణీయమైనటువంటి వాటిపైన, ఆహ్లాదకరమైనటువంటి వాటిపైన మన మనస్సును ఉంచవలసిన వారమై ఉన్నాము. సాధారణంగా అంగీకరించబడనివి, ఆహ్లాదకరము కానటువంటివి, ఆకర్షణీయము కానటువంటివి ఎక్కువగా మనను ఆకర్షిస్తూ ఉంటాయి. కానీ వాస్తవంగా ఈ లోకంలో ఉన్న వాటిని చూస్తే అంత యోగ్యమైనవి, సమ్మతించగలిగినటువంటివి ఏవీ లేవు అనే సంగతి మనం వాక్యపు వెలుగులో నేర్చుకుంటాము. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన కొరకు, మన పాప శాపము నుండి మనను విమోచించుట కొరకు ఎంతో సుందరుడైనటువంటి దేవుడు, ధవళవర్ణుడు, రత్నవర్ణుడు అని చెప్పబడినటువంటి ఆ మనోహరుడైనటువంటి దేవుడు మన కొరకు కల్వరి సిలువలో కురూపిగా మారిపోయారు. సొగసు ఏమాత్రము లేకుండా సమస్తమును కూడా యేసయ్య పోగొట్టుకొని ఉన్నారు. కనుక కల్వరిలో యేసుక్రీస్తు ప్రభువారిని చూచినప్పుడు మనము ఆయనను తప్ప మరి దేనిని చేత ఆకర్షించబడతాం? మనం దేవుని చేత మాత్రమే, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేత మాత్రమే మనం ఆకర్షించబడతాము. యేసయ్య చెప్పారు, ఒక్కరిని నా తండ్రి ఆకర్షిస్తేనే కానీ నా దగ్గరకు రాలేడు అని చెప్పి. కనుక యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు ఆకర్షించబడవలసిన జీవితాన్ని మనం జీవించాలి. మనోహరమైనటువంటి వారు ప్రభు అయిన యేసయ్య తప్ప, సుందరమైనటువంటి వారు ప్రభు అయిన యేసయ్య తప్ప మరొకరు ఎవరు కానే కాదు, మరి ఏది కూడా కానే కాదు. కనుక స్నేహితులారా, రమ్యమైన వాటిపైన మన దృష్టి ఉంచడము అనే ఆలోచనలో కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిపైన మాత్రమే మన దృష్టిని, మన మనస్సును మనము ఏకీభవింప చేయవలసిన వారమై ఉంటున్నాము. పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఐదవ అధ్యాయము పదవ వచనంలో చెప్పారు, ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అని చెప్పారు. అంటే దేవునికి ఏది ఇష్టమో, మనకు ఏది ఇష్టమో కాదండి, దేవునికి ఏది ఇష్టమో దాన్ని పరీక్షించి దాన్ని మనం చేపట్టవలసిన వారంగా ఉంటున్నాము. ఎక్కువసార్లు మనకేది ఇష్టమో, మనకేది ఆ ఆకర్షణీయంగా అనిపిస్తుందో, దేన్ని మనము అందుకోవాలనుకుంటున్నామో దాని కొరకు మాత్రమే మనము పరితపిస్తూ ఉంటాము. కానీ ప్రభు బిడ్డలు తప్పనిసరిగా ప్రభువు కొరకు, ప్రభువుకి ఇష్టమైన వాటి కొరకు వారి జీవితాన్ని అప్పగించుకుంటారు. అనగా ప్రతి క్షణము కూడా ప్రభుని సంతోషపెట్టే జీవితాన్ని మనం జీవించడానికి పూనుకొనవలసిన వారమై ఉంటున్నాము. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో పౌలు భక్తుడు చెప్పారు, దేహమందునను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగుల అపేక్షించుచూ ఉన్నాను. ఇది మన తీర్మానమై ఉండాలి. ఈ జీవితంలో ఉన్నంత కాలము లేక ఈ జీవితం తర్వాత కూడా మనం ఏదైనా జీవించాలి అనంటే, కోరుకోవాలి అంటే ఆయనకి ఇష్టమైన వాటిని మాత్రమే మనం కోరుకోవాలి. దేవునికి ఇష్టలుగా మాత్రమే మనం జీవించాలి. దేవుణ్ణి ప్రీతిపరిచే రీతిగా మన జీవితం ఉండునట్లుగా చూచుకొన బద్దులమై ఉంటున్నాము. కనుక స్నేహితులారా, దయచేసి మర్చిపోవద్దు. ఖ్యాతి లేక ప్రీతికరమైనవి, మనోహరమైనవి, సుందరమైనవి వాటి మీద మనం దృష్టి ఉంచవలసిన వారమై ఉంటున్నాం. రెండవది, ఖ్యాతి గల వాటిపై మనం దృష్టిని కలిగి ఉండాలి, లేక మనస్సు పెట్టి ఉండాలి. దీనికే మంచి పేరు లేక మెచ్చుకొనదగిన అనే మాటలు కూడా జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాయి. మంచిగా మాట్లాడడము, మంచిగా జీవించడము ఇవి మాత్రమే కాదు, కానీ అర్హతతో మనము మంచి పేరు తెచ్చుకునే విషయాన్ని కూడా సూచిస్తూ ఉంది. దీనికి ఈ పదానికి ఉన్న అర్థాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేస్తే ఇందులో చాలా సంగతులు మనకు వ్రాయబడుతూ వస్తున్నాయి, తెలియచేయబడుతూ వస్తున్నాయి. ప్రియులారా, మనము ఖ్యాతి లేని వాటిపైన కాదు, అనగా మంచి లేని వాటిపైన కాదు, మెచ్చుకోదగని వాటిపైన కాదు, కానీ మనము ఖ్యాతి కలిగిన వాటిపైన, మంచి అని చెప్పబడుతున్న వాటిపైన, మెచ్చుకొనదగినటువంటి వాటిపైన మన మనస్సు ఉంచవలసిన వారంగా ఉంటున్నాము. అందులో భాగంగా పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తున్నటువంటి మొదటి పత్రిక పదమూడవ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ప్రేమను గురించి వివరిస్తూ వచ్చారు. ప్రేమలో ఉన్నటువంటి గొప్ప ఉన్నత లక్షణం ఏమిటంటే అది మరొక వ్యక్తి గురించినటువంటి ఉత్తమమైన వాటిని నమ్ముతూ ఉంటుంది. అనగా మంచి వాటిని మాత్రమే నమ్మగలుగుతూ ఉంటుంది. ఇతరులు చెడు చెప్పినప్పటికీ కూడా ఆ చెడు నివేదికను ఏమాత్రము కూడా నమ్మనే నమ్మదు. అనగా స్నేహితులారా, కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇతరులు ఏది చెప్తే దాన్ని నమ్మేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. సాధారణంగా చాలా వరకు కూడా ఒకరు మరొకరు గురించి మంచి చెప్పడానికి ప్రయత్నం చేయరు. కనుక ఆ అది ఏదైతే ఇతరులు చెప్తున్నారో దాన్ని నమ్మేస్తూ ఉంటాము. కానీ దేవుని బిడ్డలు ఖ్యాతి గల వాటిపైన దృష్టి పెట్టాలి. అంటే చెబుతున్న చెడు పైన కాదు, కానీ ఒక వ్యక్తి జీవితంలో ఉన్న మంచిని నమ్మడానికి ప్రయత్నం చేయాలి. అనేక మంది బురద చల్లొచ్చు, కానీ ఒక వ్యక్తిలో ఉన్న మంచిని చూచే గుణము తప్పనిసరిగా ప్రభు బిడ్డలు అలవాటు చేసుకోవాలి. ఏది మంచో దాన్ని చేపట్టడానికి ప్రయత్నం చేయాలి. ఏది ఉన్నతమైనదో దానినే మనము ఆశించడానికి మనము ఇష్టపడుతూ ఉండాలి. ప్రియులారా, ఆనాడు చూస్తాము ఏశావు జీవితాన్ని.
ఏశావు జీవించిన జీవితం అది ఎంత చెడ్డదో వాక్యంలోనే మనకు కనిపిస్తూ ఉంటుంది. అతడు ఆకలితో ఇంటికి చేరితే అప్పటికే యాకోబు మంచి కూర, చాలా సువాసన భరితమైనటువంటి కూరను వండి పెట్టుకొని ఉంటాడు. అది చూసిన వెంటనే ఏశావు అంటాడు, నాకు కూడా ఆహారం పెట్టు అని. నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తే నేను నీకు ఆహారం ఇస్తాను అన్నాడు యాకోబు. అతడు అంటాడు, ఏశావు, నేను ఆకలితో చచ్చిపోతున్నాను, నాకు జ్యేష్ఠత్వం ఎందుకు, ఇదిగో నీకు ఇచ్చేస్తాను అని ప్రమాణం చేసి ఆహారం తీసుకున్నాడు. వాస్తవానికి అక్కడ చూడండి, ఏది శ్రేష్టమైనది, ఏది యోగ్యమైనది, ఏది ఖ్యాతి కలిగినది, ఏది అవసరమైనది అనే సంగతిని అతడు ఎంత విరుద్ధంగా చూస్తూ ఉన్నాడు. చిక్కుడుగాయల కూర అనేది అల్పమైనది కదా, కానీ శ్రేష్టమైన జ్యేష్ఠత్వాన్ని తృణీకరించాడే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేసుకోవాలి. మనము శ్రేష్టమైన వాటి కొరకు మాత్రమే మనస్సు కలిగి ఉండాలి తప్ప అల్పమైన వాటి కొరకు, చాలా తక్కువైన వాటి కొరకు కాదు అనే విషయాన్ని ఒక హెచ్చరికగా ఆ భాగంలో తీసుకుంటూ ఉన్నాము. ఒక దినాన్ని మనము అతని గురించి వ్రాయబడిన మాటలు హెబ్రీ గ్రంథకర్త తెలియచేశాడు, చదువుతూ ఉంటాం. అక్కడ అతడు భ్రష్టుడు, వ్యభిచారి అనేటువంటి మాటలు వింటూ ఉంటాము. కనుక మంచి వాటిపైన కాకుండా, ఖ్యాతి గల వాటిపైన కాకుండా, ఏమాత్రము కూడా మెచ్చుకోదగినటువంటి క్రియలు మన జీవితంలో చేస్తూ ఉంటే అది నిజంగా మనల్ని దేవుని నుండి వేరు చేసేదిగా కనిపిస్తూ ఉంటుంది. ప్రపంచంలో గొప్ప సువార్తికుడు బిల్లీ గ్రహం గారు మనందరికీ పరిచయమైనటువంటి పేరే. ఆయన ఉన్నతమైన పరిచర్య దేవుని కొరకు చేయడానికి ప్రభు సహాయం చేశారు. దేవుడు అనుగ్రహించిన జ్ఞానము చేత అమెరికా దేశపు అధ్యక్షులకు కూడా ఆయన మంచి మంచి సలహాలు ఇస్తూ ఉండేవారట. ఒకానొక సందర్భంలో అమెరికా అధ్యక్ష పీఠాన్ని అధిరోహించడానికి అతనికి అవకాశం లభించిందంట. అధ్యక్షులుగా ఉండండి అని ఆ దైవజనుని ఆహ్వానించారట. అయితే బిల్లీ గ్రహం గారు అమెరికా ప్రెసిడెంట్గా ఉండడానికి లభించిన ఆహ్వానాన్ని చాలా సున్నితంగా తిరస్కరించారట. ఎందుకు అంత గొప్ప ఆహ్వానాన్ని, అంత గొప్ప అధికారాన్ని, అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు, ధనాన్ని సంపాదించే లేక అధికారముతో కూడినటువంటి ఆ పదవిని అంత సింపుల్గా ఎందుకైనా తృణీకరించారు అని అంటే ఆయన అంటారు, నా దృష్టిలో దేవుని సేవకునిగా ఉండి వాక్యం ప్రకటించుట శ్రేష్టమైన పని అని నేను తలస్తున్నాను అని అన్నారట. దేవుని బిడ్డలారా, ఇది లోకానికి అర్థం కాకపోవచ్చు. లోకంలో ఉన్నవారు చాలా పిచ్చి పని చేశారు బిల్లీ గ్రహం గారు అని అనిపించవచ్చు. కానీ సత్యాన్ని ఎరిగినటువంటి దైవజనుడు, వాక్యంలో ఉన్నటువంటి లోతును ఎరిగినటువంటి దైవజనుడు ఏది గొప్ప పని అని భావించారు అని అంటే దేవుని సేవకునిగా ఉండి వాక్యాన్ని ప్రకటించి దైవరాజ్య స్థాపనలో తన వంతు కృషి చేయడం అనేది అన్నిటికంటే గొప్ప పని అని ఆయన భావించారు. కనుక ఏది ఖ్యాతి గలదో దాన్ని మనం చేపట్టవలసిన వారమై ఉంటున్నాం. ఈ లోకంలో గొప్పది అనబడే వాటిని కాదండి, దేవుని దృష్టిలో గొప్పవి అనబడే వాటిని చేపట్టాలి. ఈ లోకంలో చాలా మంచి పని చేశావు అని మెచ్చుకునే కార్యాలు కాదు, కానీ ఒక దినాన్ని దేవుడు నిన్ను మెచ్చుకునే రీతిగా నీవు నేను కూడా కార్యాలు చేయవలసిన వారమై ఉంటున్నాము, కోరుకొనవలసిన వారమై ఉంటున్నాము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మెచ్చుకొనదగిన శ్రేష్టమైనది ఏదైనా ఉంది అని అంటే దేవుణ్ణి మన జీవితంలో అన్నిటికంటే ముందు కలిగి ఉండడము, అందరికంటే ఘనంగా దేవుణ్ణి స్తుతించడం. అవును ప్రియులారా, నూట యాభైవ సంకీర్తన మనం గమనించినట్లయితే అక్కడ దేవుణ్ణి స్తుతించడము తప్ప మరొకటి ఏమీ కనిపించదు. ఈ నూట యాభై కీర్తనలో ఆఖరి కీర్తన స్తుతితో ప్రారంభమవుతుంది. అన్నిటా స్తుతించాలి, అన్ని రకాలుగాను స్తుతించాలి, అన్ని విషయాల్లోనూ స్తుతించాలి, అన్నిటికంటే ఉన్నతంగా దేవుణ్ణి స్తుతించాలి. స్తుతించడం అంతే. దేవుణ్ణి స్తుతించడం అంటే ఖ్యాతి మరొకటి ఏముందండి? దేవుణ్ణి స్తుతించడం కంటే, దేవుణ్ణి గొప్ప చేయడం కంటే మన జీవితంలో మెచ్చుకునదగిన కార్యం ఏముంది ప్రియులారా? కనుక అన్ని విషయాల్లో స్తుతించడం నేర్చుకున్నప్పుడు నిజంగా మనము ఒక ఉన్నతమైన కార్యాన్ని కోరుకుంటున్నాము. కనుక తప్పనిసరిగా మనం అందరము చెప్పాలి, యేసయ్య మాత్రమే హెచ్చవలసి ఉన్నది, మనమందరము కూడా చాలా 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 తగ్గవలసి ఉన్నది. ఎప్పుడైతే మన జీవితంలో ఈ అనుభవాన్ని కోరుకుంటామో, ఈ అనుభవం చేత మనము మన మనస్సును నింపుకుంటూ ఉంటామో, అది నిజంగా మనను శ్రేష్టమైన వారిగా మార్చేస్తుంది అనే విషయాన్ని గుర్తించాలి. కనుక మనోహరమైన వాటిపైన, ఖ్యాతి కలిగిన వాటిపైన మన మనస్సు పెట్టి దేవునికి మహిమకరంగా జీవించుటకు ప్రభు మనందరికీ కూడా తగిన సహాయము దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభువా, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద మీరు ధ్యానముంచుకొనండి అని వాక్యంలో తెలియచేశారు. కనుక మా మనస్సు పెట్టవలసింది వేటిపైనో మాకు తెలియచేసిన తండ్రి, వాటిపైన మా మనస్సు పెట్టగలుగునట్లుగా మాకు స్థిరమైన మనస్సును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. వాక్యం విన్న వారందరినీ దీవించండి నాయన.
మీరు మాకు నేర్పిస్తున్న ఒక్కొక్క అనుభవాన్ని మేము శ్రద్ధగా నేర్చుకొని దానిలో ప్రభువా మీ వాక్యాన్ని బట్టి మా జీవితాన్ని సరిచేసుకోవడానికి మాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి నాయన. వారికి వారి కుటుంబాలకు క్షేమము దయచేయండి. ఎవరైతే అనారోగ్యముల చేత బాధపడుతున్నారో వారందరినీ స్వస్థపరచమని వేడుకుంటున్నాను. మీ సేవ చేస్తున్నటువంటి ప్రతి దైవజనుడి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని వారి కుటుంబాలను దీవించండి. చేస్తున్న పరిచర్యలో ప్రభువా మీ ఆత్మశక్తినిచ్చి వారిని నడిపించి వాడుకొని మీరు మహిమ పొందమని, మమ్మల్ని అందరినీ కూడా మీరు రాకడ కొరకు సిద్ధపరచమని యేసు ప్రభు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండును గాక. ఆమెన్.